హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel my style stitching. ఈరోజు వీడియో అయితే ఎంత పెద్ద సైజ్ అయినా మనము పెద్ద సైజు బ్లౌజ్ అండి, మనకి ఎంత పెద్ద సైజ్ అయినా బ్లౌజ్ కానివ్వండి, మనము మెయిన్ క్లాత్ తక్కువ ఉంటే ఏ విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే ఉంటుందండి. నేను ఆల్రెడీ బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకున్నా, కాకపోతే కొంతమందికి క్లాత్ అడ్జస్ట్ చేయడం రాదు కాబట్టి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో అయితే పెడుతున్నానండి. ఇదైతే థర్టీ ఫోర్ సైజు బ్లౌజ్ అండి. బ్యాక్ పార్ట్ హైట్ వచ్చేసి నాకు ఎయిటీన్ ఇంచెస్ వరకు అయితే ఉంది ఈ బ్యాక్ పార్ట్ అయితే. చూస్తారు కదా, నేను జస్ట్ మీకు మెయిన్ క్లాత్ డా ఏమంటారు ఎక్కువ అతుకులు అవి పడకుండా ఏ విధంగా అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. నేను ఆల్రెడీ లైనింగ్ అయితే కట్ చేసుకున్నా. కింద నేను వన్ ఇంచ్ వరకు అయితే ఇట్లా ఎక్స్ట్రా అయితే పెట్టుకుంటా అండి. ఎందుకంటే నేను హెమ్మింగ్ అది ఎక్స్ట్రా పట్టి అది పెట్టకుండా దాన్నే హెమ్మింగ్తో పని లేకుండా ఫోల్డ్ అయితే చేస్తా. అది కూడా వీడియో ఉందండి నా ఛానల్లో. ఇక్కడ యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ అయితే వేస్తున్నానండి. ఫస్ట్ మనము క్లాత్ కరెక్ట్గా ఉంటే ఒకేసారి అన్నీ మనము కట్ చేసుకున్న లైనింగ్ పీసులు ఉన్నాయి కదండి, బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్, క్రాస్ పట్టీలు, ఇవన్నీ కూడా ఇట్లా ఫోల్డ్ చేసుకొని అయితే కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది క్రాస్ అయితే ఉందండి. బ్లౌజ్ పీసు చిన్నగానే రావడం కాకుండా క్రాస్గా కూడా ఉంది. చూస్తున్నారు కదా, ఎక్కడ నాకు కొంచెం కూడా క్లాత్ అనేది ఎక్స్ట్రా అయితే రాలేదండి. ఆ ఖర్చుకు మనం ఎంత వదిలేసుకుంటామో వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతవరకే నాకు ఎక్స్ట్రా అనేది వచ్చింది. బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నా. చూస్తారు కదా బ్లౌజ్ ఏ విధంగా వచ్చిందో. ఈ బ్లౌజ్ నేను ఫ్రంట్ అట్లనే హ్యాండ్స్, క్రాస్ పట్టీలు ఇవన్నీ అయితే తీసుకోవాలి. చాలా వరకు కొత్త కొత్తగా కుట్టే వాళ్ళకైతే చిన్న సైజు బ్లౌజ్ అయినా కూడా క్లాత్ అనేది సరిగ్గా అడ్జస్ట్ చేయడం అయితే రాక క్లాత్ అనేది వేస్ట్ చేసి బ్లౌజ్ అనేది ఖరాబ్ అయితే అయిపోతుంది. చూస్తారు కదా ఈ విధంగా నేను ఇది ఎంత క్రాస్ ఉన్నా కూడా దీన్ని అడ్జస్ట్ చేసి మీకు లాస్ట్లో బ్లౌజ్ కూడా నేను కుట్టింది చూపిస్తా అండి. చూస్తారు కదా ఈ విధంగా నేను క్లాత్ అనేది నీట్గా అనుకొని ఇక్కడ ఫ్రంట్ సైడ్ అయితే వేసుకోవాలని చెప్పేసి ఇట్లా ఫోల్డ్ అయితే చేస్తున్నా. నేను ఎంత కరెక్ట్గా అందామన్నా అది ఒక సైడ్ ఎక్కువ తక్కువ అయితే వస్తుంది. ఎందుకట్లా అంటే మనకి బ్లౌజ్ పీసే క్రాస్గా అయితే వచ్చిందండి, స్ట్రేట్గా అయితే రాలేదు. నేను ఇక్కడ ఫ్రంట్ అయితే చూపిస్తా అండి. నాకు ఫ్రంట్కి చెస్ట్ దగ్గర చిన్నగా జాయింట్స్ అయితే పడడానికి అతుకులు అయితే వచ్చినాయి, అది లైనింగ్ అండి. చూస్తారు కదా ఈ విధంగా మనము నీట్గా ఫస్ట్ బ్యాక్ తీసుకున్నాం కదండి. బ్యాక్ తీసుకున్న సైడ్ మనము షోల్డర్ అక్కడ తీసుకున్న సైడ్ ఆల్రెడీ కటింగ్ అయింది కదా, ఆ ఎక్స్ట్రా కటింగ్ దగ్గర మనం ఇట్లా ఈ విధంగా ఫ్రంట్ అనేది పెట్టి అడ్జస్ట్ అయితే చేసుకోండి. నేను ఏ విధంగా వేస్తే తక్కువ వస్తుంది, ఏ విధంగా వేస్తే ఎక్కువ వస్తుంది అని చెప్పేసి రెండు మూడు సార్లు ఆలోచించి ఈ విధంగా అయితే వేసుకుంటున్నా. చూస్తారు కదా ఇక్కడ నేను ఫ్రంట్నైతే మనము ఎక్కడైతే క్లాత్ అనేది కటింగ్లో పోతుందో అక్కడనే మనకు క్లాత్ లేని సైడ్ అయినా అయితే వేసుకోవాలి. ఇక్కడ చూస్తారు కదా ఈ విధంగా నేనైతే వేసేసుకుంటున్నా. కింద ఫోల్డింగ్ అది వచ్చిందండి, దాన్ని అయితే సెట్ చేసుకోవాలి. క్లాత్ నేను ఒక సైడ్ గుంజుతుంటే ఇంకొక సైడ్ అయితే ఫోల్డింగ్ అవుతుంది. క్లా క్రాస్గా వచ్చిందండి, అసలు విపరీతంగా క్రాస్ అనేది వచ్చింది. నేను కింద కరెక్ట్ అంటే సైడ్లకు తక్కువ అయిపోతుంది, సైడ్లో కరెక్ట్ అంటే కింద తక్కువ అయిపోతుంది. ఆ విధంగా అయితే ఉంది. కాకపోతే మొత్తం బ్లౌజ్ కట్ చేసి మీకు కుట్టి కూడా చూపిస్తా అండి. ఎక్కడ అతుకులు వచ్చినాయి, ఎక్కడెక్కడ నాకు జాయింట్స్ వచ్చినాయి, లేకపోతే ఎక్కడెక్కడ తక్కువ వచ్చింది, క్లాత్ ఎక్కువ వచ్చిందని చెప్పేసి అయితే చూపిస్తా. చూస్తారు కదా, ఇక్కడ చంకపాటు దగ్గర అయితే చిన్నగా క్లాత్ అనేది లేదండి. కాకపోతే నేను మళ్ళీ జాయింట్ అయితే చేసుకోవాలి చిన్నగా. ఇట్లా ఈ విధంగా మనము బ్యాక్ సైడ్ తీసుకున్న సైడ్ మన క్లాత్ లేదు కాబట్టి అక్కడ క్లాత్ లేని సైడ్ మనం ఇట్లా పెట్టుకొని చుట్టూరా నేను హాఫ్ హాఫ్ ఇంచ్ వరకు అయితే కట్ చేసుకుంటున్నా. క్లాత్ ఉంటే వన్ ఇంచ్ వరకైనా కట్ చేసుకోవచ్చండి. క్లాత్ లేదు కాబట్టి నేను చూసుకొని ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తున్నా కదా, ఆ ముక్కలు కూడా ఒక్క ముక్క కూడా వేస్ట్ కాదండి. మనకి బ్లౌజ్ సైజుని బట్టి మనకు క్లాత్ మిగిలేది మిగిలింది అయితే అర్థమైపోతుంది. ఈ సైజు బ్లౌజ్కి అయితే కొంచెం కూడా క్లాత్ అనేది అడ్జస్ట్ కాదండి, అంటే సరిపోదు మనకి. ఇంకేదన్నా పఫ్ హ్యాండ్స్ అట్లా చెప్తే మాత్రం అస్సలు సరిపోదు. ఈ వీడియో చూస్తే కొంతమందికి అయితే అర్థమవుతుండొచ్చు, ఎందుకు పఫ్ హ్యాండ్స్ పెట్టలేకపోతారు, లేకపోతే పెద్ద హ్యాండ్స్ ఎందుకు రావంటారు అనేది ఈ బ్లౌజ్ కటింగ్ చూస్తే అర్థమైపోతుందండి. మీరు జస్ట్ క్లాత్ని చూసుకోండి, నేను ఏ విధంగా కట్ చేస్తున్నా అనేది. ఎక్కడ కొంచెం క్లాత్ కూడా వేస్ట్ కాకుండా అయితే కట్ చేస్తున్నా. అంత వేస్ట్ కాకుండా కట్ చేస్తేనే ఈ మాత్రం వరకు అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు ఈ పీస్లో హ్యాండ్స్ అట్లనే క్రాస్ పట్టీలు, జస్ట్ చిన్న పీస్ అండి. నార్మల్గా హ్యాండ్స్కి కూడా అతుకులు అయితే వస్తాయి, ఎక్కువ పొడవు కూడా లేదండి. బ్లౌజు నాకు వెడల్పు ఎక్కువ రాలేదు, అట్లనే పొడవు కూడా ఎక్కువ రాలేదు. కాకపోతే పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే కట్ చేసుకోవాలి, అందుకని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే చిన్నగా మనకు చిన్న సైజు బ్లౌజు కొంచెం బక్కగా ఉన్న వాళ్ళ కుట్టడానికి కూడా ఒక్కొక్కసారి జాయింట్స్ అనేటివి పడితే క్లాత్ అనేది అడ్జస్ట్ కాదు. ఇది కొంచెం పెద్ద సైజు, అందులో హ్యాండ్స్ కూడా ఇది సెవెన్ ఇంచెస్ పొడవు అండి హ్యాండ్స్. పెద్ద హ్యాండ్స్ అయితే చెప్పలేరు, షార్టే కానీ కొంచెం హైట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ విధంగా హ్యాండ్స్ కూడా కొంచెం హైట్ అయితే ఉన్నాయి. చూస్తారు కదా, నాకు ఆల్రెడీ లైనింగ్కే జాయింట్స్ అయితే ఉన్నాయండి ఎక్స్ట్రా. ఇది మెయిన్ క్లాత్ కూడా నాకు ఇంకా కొంచెం ఎక్కువనే జాయింట్స్ అనేటివి వచ్చినాయి. లైనింగే సరిపోలేదు నాకంటే ఇక్కడ మెయిన్ క్లాత్ ఇంకా కొంచెం తక్కువనే ఉంది. నేను ఏ విధంగా అడ్జస్ట్ చేస్తానో చూడండి. చూస్తారు కదా, ఇక్కడ నేను హ్యాండ్స్ యాడ్ యాజ్ it ఈస్గా వేసేసి కట్ చేసి అయితే పెట్టుకున్నా. ఇప్పుడు దాని జాయింట్స్ అండి, ఇవి లైనింగ్వి జాయింట్స్. ఈ లైనింగ్ జాయింట్స్ జాయిన్ చేసుకొని అట్లనే మెయిన్ క్లాత్ కూడా లైనింగ్ కంటే ఇంకా కొంచెం ఎక్కువనే జాయింట్స్ అనేటివి ఉన్నాయి. ఇక్కడ చూస్తే క్లాత్ అయితే అస్సలు లేదు, చూస్తారు కదా. నాకు మిగిలిన క్లాత్ అయితే ఇదండి. దీంట్లో నేను రెండు క్రాస్ పట్టీలు ఏ విధంగా తీసుకోవాలో నాకు అర్థమైతే కాలేదు. కాకపోతే ఏ విధంగా తీసుకుంటానో మీరు చూస్తూ ఉండండి. చూస్తారు కదా, ఫస్ట్ నేను ఒక క్రాస్ పట్టి అయితే తీసుకుంటున్నా. మనకి మెయిన్వి రెండే యూజ్ అవుతాయండి, లైనింగ్వి మీరు నాలుగు అయితే యూజ్ అవుతాయి. నాకు మెయిన్ క్లాత్వి రెండే వచ్చినాయి, లైనింగ్ క్లాత్వి కూడా రెండే వచ్చినాయండి. నేను లోపల ఇంకొకటి ఎక్స్ట్రా వేసి అయితే సేమ్ కలర్ చూసి వేసుకోవాలి, ఎందుకంటే అడ్జస్ట్ కాలేదు. అందుకనే ఒకవేళ పెద్ద సైజు బ్లౌజ్ ఒకవేళ మనకు పెద్దగా ఉందనుకోండి, అది చిన్న సైజు బ్లౌజ్ ఉందనుకోండి, అవి రెండు ఈజీగా ఇవి రెండు కూడా వచ్చేస్తాయి. కాకపోతే నాకు మెయిన్ క్లాత్ ఒకటే వచ్చింది, లైనింగ్ క్లాత్ కూడా అక్కడొకటి ఇక్కడొకటి, అవి రెండు ఇవి రెండు. జస్ట్ లైనింగ్ రెండు వచ్చినాయి కానీ నాకు మెయిన్ క్లాత్ అయితే ఇది ఒక్కటే వచ్చిందండి క్రాస్ పట్టి అనేది. చూస్తారు కదా, నేను ఇంకొక క్రాస్ పట్టి ఎక్కడ తీసుకుంటున్నా మీకు చూపిస్తా. ఇక్కడ మనము బ్యాక్ నెక్ అయితే ఉంటుంది కదండి, మనము కుట్టిన తర్వాత మిడిల్లో కట్ చేసి కాజాపట్టి పెడతాం కదా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే కాజాపట్టికి లైనింగ్దే వేస్తా అండి. అందుకని ఇక్కడ ఇప్పుడు ఇట్లా లా నెక్ దగ్గర క్రాస్ పట్టి వచ్చేటట్లు అదొక్క క్రాస్ పట్టి అయితే తీసుకుంటా అండి. మనం నెక్ కుట్టినప్పుడు తీసేస్తాం కదా, ఆ క్లాత్లోనే నేను ఇంకో ఎక్స్ట్రా క్రాస్ పట్టి అనేది కట్ చేసుకుంటా. చూస్తారు కదా, ఇక్కడ హ్యాండ్స్ అయితే ఇంత నేను ఇప్పుడు చూపిస్తున్న దానికంటే కొంచెం ఎక్కువనే ఉన్నాయండి జాయింట్స్ అనేటివి. చూస్తారు కదా, చిన్నగా వచ్చినాయి, అసలు పొడవు అయితే తక్కువ వచ్చింది. ఈ క్లాత్ అయితే లేదండి. ఇప్పుడు జాయింట్స్ కోసం నేను చిన్న చిన్నగా నాకు మిగిలిన క్లాత్లోనే చిన్న చిన్న ముక్కలు ఎంత అడ్జస్ట్ అయి ఎంత అడ్జస్ట్ చేయగలను అంత అడ్జస్ట్ చేసి జాయింట్స్ అయితే తీసుకుంటున్నా. ఇది కూడా అండి క్లాత్ అనేది క్రాస్గా ఉంది, అంటే జాయింట్స్కి మనం ఎప్పుడైనా స్ట్రేట్ పీస్లు అయితే వేసుకోవాలి. కాకపోతే నాకు ఎక్కడ స్ట్రేట్ పీస్ అయితే లేదండి. ఆ వచ్చే ఒక్క స్ట్రేట్ పీస్ ఉంది చూసిండ్రా నెక్ దగ్గర, ఆ పీస్ కూడా నాకు క్రాస్ పట్టికే పోయింది. అందుకనే నేను ఇక్కడ ఇక ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ ఈ చిన్న చిన్న ముక్కలను కూడా వదలకుండా వీటిని కూడా కట్ చేసి అయితే పెట్టుకుంటున్నా. ఎక్కడ కొంచెం కూడా క్లాత్ అనేది అడ్జస్ట్ కాదండి. ఇది ఒక్కటే సరిపోదు. ఇప్పుడు నేను కట్ చేసి పక్కకి ఇట్లా చూడండి, అది ఒక్కటే కూడా జాయింట్కి అయితే సరిపోదు. దానికి ఇంకొకటి జాయింట్ చేస్తేనే ఒక సైడు జాయింట్ అయితే వస్తుంది. చూస్తారు కదా, నేనైతే ఇక్కడ ఇంకొకటి అయితే తీసుకుంటున్నా. క్లాత్ అడ్జస్ట్ చేయడం అంటే గొప్ప పని అండి. ఎందుకు అంటే అందరు అడ్జస్ట్ చేయలేరు. కొందరు క్లాత్ ఎక్కువ ఉన్నా కూడా చిన్న సైజ్ బ్లౌజ్ కుట్టాలన్నా కూడా కొందరు అడ్జస్ట్ చేయలేరు. అది ఇంకా ఒక్కొక్కరు కటింగ్ స్టైల్ ఒక్కొక్కలాగా ఉంటుందండి. ఇంతకంటే ఎక్కువ అడ్జస్ట్ చేసి కుట్టే వాళ్ళు అయితే ఉండకపోవచ్చు నాకు తెలిసి. ఎందుకు అంటే మనం ఏ విధంగా వేసుకున్నా ఎక్కడ క్లాత్ అయితే మిగలదండి నాకు తెలిసినంత వరకు. ఇంకా ఒక్కొక్కసారి కస్టమర్స్ అంటారు కదండి, బ్లౌజ్ ఇచ్చి పఫ్ హ్యాండ్స్ కావాలి నాకు, పొడు హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ పెట్టి పైన చిన్నగా కుచ్చులు కావాలి, ఇవన్నీ చెప్తూ ఉంటారు కదండి. వాళ్ళకి తెలియదు, ఎందుకంటే వాళ్ళకు కుట్టడం రాదు కాబట్టి మన క్లాత్ వాళ్ళు అడ్జస్ట్ చేస్తారా లేదా అనేది వాళ్ళకి అర్థం కాదు కాబట్టి వాళ్ళు చెప్తారు. కాకపోతే మనం తీసుకునేటప్పుడే ఈ క్లాత్ చిన్నగా ఉంది, మనం ఇది కుట్టగలుగుతామా లేదా అని చెప్పేసి ముందే కస్టమర్కి అయితే చెప్పాలండి. నాకు ఈ అక్క అయితే చిన్నగా పఫ్ అది వస్తే పెట్టాలని చెప్పేసి అయితే అప్పుడప్పుడు చెప్తుంది, కానీ వచ్చిన దానికైతే ఖచ్చితంగా పెడతండి. కాకపోతే రాని దానికైతే నేను అడ్జస్ట్ చేసి పెడితే మళ్ళీ జాయింట్స్ కాడ వేసుకున్నప్పుడు చిన్నగా కుట్లు ఊడడం అట్లయితే జరుగుతూ ఉంటుంది. చూస్తారు కదా, ఈ నాలుగు జాయింట్సే నాకు ఇంకా సరిపోలేదండి. నేను తర్వాత ఆ బ్యాక్ పార్ట్ దగ్గర సైడ్లో కొంచెం ఎక్స్ట్రా మిగిలింది కట్ చేసుకుంటే దానికి జాయింట్ చేసి నేను ఈ బ్లౌజ్ అనేది కంప్లీట్ అయితే చేసుకున్నా. ఈ విధంగా blouse అనేది నేను అటు తిరిగి ఇటు తిరిగి అడ్జస్ట్ అయితే చేసిన అండి. ఇక్కడ లోపల సైడు లైనింగ్వి చిన్నగా జాయింట్స్ వచ్చినాయి కాబట్టి ఈ విధంగా పెట్టేసుకుంటున్నా. కుట్టడం అయితే చూపించలేదండి, ఆల్రెడీ ఒక బ్లౌజ్ స్టిచ్ చేసింది అయితే పెట్టినా కాబట్టి ఇంకా కుట్టడం అదైతే నేను ఏం షేర్ చేసుకోలేదు. ఎక్కువ జాయింట్స్ అయితే ఉన్నాయి. జస్ట్ మీకు కుట్టిన తర్వాత ఎంతవరకు జాయింట్స్ కనిపిస్తున్నాయి అని చెప్పేసి అయితే చూపిస్తా. చూస్తారు కదా, ఈ చిన్న ముక్కలు కూడా నాకు లాస్ట్కి అయితే యూజ్ అవుతాయండి. ఎక్కడ కూడా చిన్న పీస్ కూడా నాకు ఎక్స్ట్రా అనేది రాలేదు. ఇక్కడ ఈ పట్టి చూస్తారు కదా, ఇది నెక్ దగ్గర లైనింగ్ది తీస్తాం కదండి, బ్యాక్ నెక్. ఆ నెక్ నేను కాజా పట్టిలాగా అట్లనే ఇక్కడ మిగిలిన కొంచెం లైనింగ్ పీస్ని ఉక్కు పట్టిలాగా అయితే పెట్టుకుందామని చెప్పేసి ఇట్లా కట్ చేస్తున్నా. ఇది ఇది కూడా నేను కట్ చేసే పీస్ కూడా తక్కువ ఉంది కదండి, కాజా పట్టికి సరిపోదు. కాకపోతే ఉక్కు పట్టిలో అంత పెద్దగా వేయం కాబట్టి కొంచెం కట్ చేసి దీనికి జాయిన్ చేసి మళ్ళీ నేను కాజా పట్టి అనేది సెట్ చేసుకుంటా. ఉక్కు పట్టి కాజా పట్టి అనేది ఇన్ని ఉంటాయండి కటింగ్లో అయితే. ఈజీగా పఫ్ హ్యాండ్ పెట్టు, లేకపోతే త్రీ బై ఫోర్త్ పెట్టు, ఎక్కువ కుచ్చులు రాలేవు, తక్కువ కుచ్చులు వచ్చినాయి, తీ అది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. బ్లౌజు పెద్దగా వస్తే అది పెట్టడం ఏమీ కష్టం కాదండి, జాయింట్స్ కూడా తక్కువనే వస్తాయి. మాకు హ్యాపీనే, మంచిగా కుడితే ఎక్కువ అమౌంట్ వస్తుంది అని చెప్పేసి. రాని దానికి ఎంత తిప్పలు పడ్డా కూడా రాదు కదా. ఇక్కడ జస్ట్ నాకు చిన్న చిన్న ముక్కలే మిగిలినాయి. ఇప్పుడు నేను ఏ విధంగా కుట్టినా చూపిస్తా చూడండి. చూస్తారు కదా, బ్లౌజ్ నేను కంప్లీట్గా అయితే చేసినండి. చిన్న సైజు బ్లౌజ్ అయితే కాదు. చూస్తారు కదా, నార్మల్గా ఆ వచ్చిన క్రాస్ బ్లౌజ్ పీస్ తోటే నేను ఈ విధంగా బ్లౌజ్ అనేది కంప్లీట్ చేసిన. చూస్తారు కదా, ఈ విధంగా అతుకులు అయితే వచ్చినాయండి. ఇక్కడ కొంచెం ఎక్కువ కనిపించిన ఇంకో సైడ్ అయితే కొంచెం తక్కువ అయితే ఉన్నాయి. ఇంత మాత్రం అడ్జస్ట్ చేసి కుట్టడం కూడా రావాలి కదండి. ఎందుకు అంటే అందరికీ ఇట్లా క్లాత్ అడ్జస్ట్ చేయడం రాదని నేను ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని షేర్ చేస్తున్నా. చూస్తారు కదా, రెండు సైడ్ల నాకు చిన్న చిన్నగా అతుకులు అయితే కనిపిస్తున్నాయి. ఈ అతుకులే కాకుండా లోపల ఈ అతుకు ఇంకొక అతుకులు అయితే ఉన్నాయండి. ఇంకా రెండు జాయింట్స్ అయితే ఉన్నాయి అటు సైడ్ ఇటు సైడు. అవి లోపల కుట్లకైతే పోయినాయి. చూస్తారు కదా, కంప్లీట్ అయ్యింది. ఇక్కడ నేనేం చూపిస్తున్నా అంటే ఫ్రంట్ సైడ్ ఒక సైడ్కి నాకు చిన్నగా లైనింగ్ జాయింట్ వచ్చిందని చెప్తున్నా కదండి, అది ఇక్కడ సైడ్ ఉందని చూపించిస్తున్నా, కానీ ఇవతల సైడ్ అయితే ఉందండి. ఈ విధంగా నేను లైనింగ్ కూడా అడ్జస్ట్ కావడం కష్టం అండి. చూస్తారు కదా, లైనింగ్ కూడా క్రాసే ఉండే, అంటే కట్ చేసేటప్పుడు కొంచెం క్రాస్గా కట్ చేసిండ్రు. మనం ఎంత అడ్జస్ట్ చేసినా కొంచెం ఎక్స్ట్రా కటింగ్లకు అయితే పోతుంది. చూస్తారు కదా, ఈ విధంగా నేను ఫ్రంట్ కూడా నాకు జాయింట్ అనేది వచ్చింది. అన్ని ఎన్ని చేసినండి బ్లౌజ్ మాత్రం నీట్గా లాస్ట్కి అయితే కంప్లీట్ అయితే చేసుకున్నా. చూస్తారు కదా, మీకు పొడవు నేను ఎయిటీన్ తీసుకున్నా అని చెప్పినా కదండి బ్లౌజ్ పొడవు, అది నేను మీకు ఇక్కడ చూపిద్దామని చెప్పేసి దీన్ని ఫోల్డ్ అయితే చేస్తున్నా.
బ్లౌజ్ నాకు మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ సిక్స్టీన్ ఏమో ఉండండి. సిక్స్టీన్ ఉంటే నాకు కస్టమర్ అయితే వన్ ఇంచ్ నాకు బ్లౌజ్ పొడవు పెంచు అని చెప్పింది కాబట్టి పెంచిన తర్వాత ఇది దగ్గర దగ్గర సెవెంటీన్ వరకు అయితే వచ్చిందండి. చూస్తారు కదా, ఈ విధంగా నేను ఒక చేయితోటి వీడియో తీసుకుంటా, ఇంకో చేయితోటి ఇక్కడ మెజర్మెంట్ అయితే చూస్తున్నా కాబట్టి కొంచెం ఫోల్డింగ్ ఫోల్డింగ్ ఉంది. చూస్తారు కదా, యాజ్ it ఈజ్గా వన్ ఇంచ్ వరకు అయితే పెంచినండి. పైన మనకి నేను ఎయిటీన్ ఇంచెస్ పొడవు తీసుకుంటే పైన కింద హాఫ్ హాఫ్ ఇంచ్ కుచ్చు ఏమంటారు కుట్లకైతే పోయింది. యాజ్ it ఈజ్గా సెవెంటీన్ అయితే వచ్చింది. చూస్తారు కదా, ఈ విధంగా అడ్జస్ట్ చేసి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయితే చేసుకున్నానండి. ఇంతే ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Thanks for watching అండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.